ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతా కృష్ణాయ తుభ్యం నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోమ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం. ఈరోజు మనం Surya భగవానుడు, చంద్రుడు, వీరిని చాలామంది గ్రహాలు పూజించాలా? ఇవి ఆకాశంలో దిగే ఖగోళాలు, ఖగోళంలో ఉండేటువంటి గ్రహాలు మాత్రమే. ఇవి దేవతా స్వరూపాలు ఎలా అవుతారు? వీరిని ఆరాధించడం అంత అవసరమా అని కొంతమంది అంటూ ఉంటారు, తెలిసి తెలియని వాళ్ళు. మనకి ఎవరైనా సహాయం చేశారు, సహాయం చేస్తే మనం ఆ సహాయంతో మనం జీవిస్తూ ఉన్నాం. కొంతకాలం అయ్యేప్పటికీ మన జీవనాధారానికి వారే కారకులు. మొట్టమొదటి మనకి గౌరవం ఏర్పడుతుంది, తర్వాత భక్తిభావం ఏర్పడుతుంది ఆ మనుషుల యందు. చివరికి వారి వల్లే మనం నిలబడ్డాం. ఈ యొక్క జీవనం అంతా కూడా వారి వల్లే మనకి సాగుతోంది. వారు లేనిదే మనం లేం అనే భావం ఏర్పడేప్పటికీ మనకి దైవ స్వ దైవత్వం వారి యందు మనకి ఏర్పడుతుంది. దైవ స్వభావం అన్నమాట. ఇంకా దేవతా స్వభావం కింద ఏర్పడి వారిని సదా కొలుస్తూ ఉంటాం. మన యొక్క జీవనానికి వారే ప్రధానమైన వారని తెలిసినప్పుడు ఆ మనుషులు మనం ఏం చేస్తాం? దైవ స్వరూపాలుగా భావిస్తాం. ఒక మనిషి వల్ల ఒక స్వామీజీ అనుకుందాం ఉదాహరణకి. ఆ స్వామీజీయే ఆయన నిలబెట్టాడు, ఆ స్వామీజీ వల్లే వారు జీవించారు, ఆ స్వామీజీ లేదే వారు లేరు అనుకోండి. అప్పుడు వారి ఎందు ఏం కలుగుతుంది మనకి? దైవ స్వరూపంగా భావించి ఆయనే దేవతామూర్తిగా మనం ఆరాధిస్తాం. అదేవిధంగా మన భారతీయ సంస్కృతిలో ప్రకృతి ప్రధానమైనది. ప్రకృతి లేనిదే మనం లేము. ఆ ప్రకృతి ప్రధానమైనది కాబట్టి మనం ఏం చేస్తాం? మనకి ఉదయించేటువంటి Surya ఉన్నాడే, ఆ Surya భగవానుడిని ఆరాధిస్తూ ఉంటాం. ఎందు గురించి ఆరాధిస్తామయ్యా Surya భగవానుడిని అంటే, ఆ Surya భగవానుడి వల్లే చరాచరమైన సృష్టి అంతా కూడా నిలబడి ఉన్నది. ఆ సూర్యకిరణముల వల్లనే వృక్షజాతి, నదులు, మానవులు, పశుపక్షాదులు ఇవన్నీ కూడా Surya భగవానుడి వల్లే ఈ యొక్క సృష్టి అంతా కూడా నిలబడి ఉన్నది. Suryaడే లే లేదే మనమే లేము, ఈ సృష్టే లేదు.
మరి అటువంటి Surya అంటే నువ్వు నివసించడానికి, నీ యొక్క జీవనానికి, నీ యొక్క తినేటువంటి ఆహారానికి, నీ యొక్క ఆరోగ్యానికి ప్రధానభూతుడు ఎవరయ్యా అంటే Surya భగవానుడు. ఒక్క నాలుగు రోజులు ఉదయించడం మానేస్తే Surya మన పరిస్థితి ఏముంటుంది చెప్పండి. అంచేత Surya భగవానుడిని మనం ఆరాధించాలి, తప్పదు. ఎందుచేత ఆరాధిస్తామంటే మొట్టమొదట చిన్నపిల్లవాడు ఉన్నాడు, Surya బొమ్మ చూస్తే Surya అనుకుంటాడు, అతనికి తెలియదు. కొన్నాళ్ళు పోయేప్పటికి Surya వల్ల ఇవన్నీ ఏర్పడ్డాయని తెలిసేటప్పటికీ భక్తి భావం, గౌరవం ఏర్పడుతుంది. Surya లేనిదే లేదు అనేప్పటికీ దైవ స్వరూపం, దైవ దైవత్వం మనకి తెలుస్తూ ఉంటుంది. అంచేతనే Surya భగవానుణ్ణి ఆయనకి కృతజ్ఞతాపూర్వకంగా, ఆయన లేనిదే మనం లేము కాబట్టి మనకు ఒక దైవ స్వభావంగా, మనం దైవ స్వరూపంగా భావించి మనం Surya భగవానుడిని ఆరాధిస్తూ ఉంటాం. ఇచ్చేత మన భారతీయ సంస్కృతిలో ఉంది ఇది, విదేశాల్లో లేకపోవచ్చు, వాళ్ళ గ్రహాలే అనుకోవచ్చు, వేరే సంగతి. మనకేమిటయ్యా అంటే మన యొక్క సాంప్రదాయ ఆచారాల్లో మనం ఎవరి వల్ల అయితే మనం నిలబడ్డామో, ఎవరి వల్ల అయితే మనం ఉంటున్నామో వారిని ఒక దైవ స్వరూపంగా భావించడం ఇండియన్ కల్చర్. అంటే ఈ భారత ఇండియా యొక్క ఇండియాలో నివసించే వారి యొక్క స్వభావం అంతా ఈ రకంగానే ఉంటుంది. ఇంకా రెండవది చంద్రుడు. చంద్రుడు కూడా అంతే, ఓషధులకి పతి. ఈ మూలికలు ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే చంద్రకిరణాలు ఉండాలి. మనం అభివృద్ధి చెందాలి అంటే చంద్రకిరణాలు ఉండాలి. అంచేతనే మనం కట్టుకునే నివాసంలో కూడా సూర్యకిరణాలు పడాలి, చంద్రకిరణాలు పడాలి అనేటువంటి భావం మన పూర్వీకులకి ఎప్పుడూ ఉన్నది. అంచేత ఆ సూర్యచంద్రుల యొక్క యొక్క స్థితి వల్లే మనం ఈ స్థితిలో ఉన్నాం. అంటే మనం హాయిగా నివసించడానికి, మన యొక్క ప్రాణం నిలబడ్డానికి, మనం ఈ సృష్టిలో తిరగడానికి తల్లిదండ్రులు ఎంత ప్రధానమైన వారో ఈ సూర్యచంద్రులు కూడా అంత ప్రధానమైన వారు. కాబట్టి వారిని దైవ స్వరూపంగా మనం భావించి వారిని స్తోత్ర రూపంలో అవని, పూజా రూపంలో అవని, మనోరూపంలో అవని, వాక్ రూపంలో అవని సదా మనం వారిని దైవ దైవ స్వరూపంగా పూజించాలి. ఎంచేత పూజించాలి అంటే వారు లేనిదే మనం లేదు కాబట్టి అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఈ మానవుడి యొక్క స్థితిగతుల్లో మానవుడు జన్మించేటప్పటికీ అతనిలో నవగ్రహముల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అని మనం తెలుసుకుంటాం. అదే జాతక చక్రం.
ఆ విషయాల గురించి మళ్ళా మనం ఇంకో ఇంకో కార్యక్రమంలో తెలుసుకుందాం. అంచేత సూర్యచంద్రుల్ని మనం ప్రతి ఒక్కరు కూడా గ్రహాలను అనుకోకండి, దైవ స్వరూపాలుగా భావించి అర్చించి వారి యొక్క ఆరాధన ద్వారా మనం Surya భగవానుడి ద్వారా మన యొక్క శారీరకమైనటువంటి స్థితిని, అత్యద్భుతమైనటువంటి స్థితిని, దృఢత్వాన్ని, మన శారీరక దృఢత్వాన్ని మనం Surya భగవానుడి ద్వారా పొందగలుగుతాం. అంచేతనే ఆయన గ్రహాలకు రాజు అయిన, సింహరాశికి అధిపతి అయిన ఆయన పక్కనే ఉంటాడు కర్కాటక రాశిలో చంద్ర భగవానుడు. మరి ఆయన కూడా చంద్రుడు మనస్సుకు కారకుడు. మన మనస్సు నిలకడగా ఉంటేనే ఏ కార్యక్రమాన్నైనా మనం చేయగలుగుతాం. మనస్సు బాగోలేకపోతే మనం ఏమి చేయగలుగుతాం? అంచేత మన మనస్సుని చూసేది, మన మనస్సు చక్కని మనస్సుని ఇచ్చేది చంద్ర భగవానుడు. అంచేత ఈ ఇద్దరూ కూడా మనకి ప్రతి మానవుడికి రెండు నేత్రముల వంటి వారు. వారు లేనిదే మనం ఈ సృష్టిని మనం చూడలేం, ఈ సృష్టిలో మనం నివసించలేం. కాబట్టి వారిని తప్పనిసరిగా దైవ స్వరూపాలుగా భావించి పూజించాలి. ఇది మన భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయ ఆచారాల్లో ప్రధానమైనది అని చెప్పి తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.